నైమిశారణ్యంలో ఉండేటువంటి సమస్త ఋషులు కలిసి సత్రయాగం అనే ఒక యాగం చేస్తున్నారు. ఆ యాగానికి ఈ యొక్క భూమండలంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి ఋషీశ్వరుల్ని కూడా ఆహ్వానించారు.
ఇక్కడ ఉంది, ఫ్రిడ్జ్ పక్కన ఉంది.
అటువంటి సమయంలో సూత మహర్షిని ఆహ్వానించారు.
కార్డ్లెస్ కార్డ్లెస్
సూతుల వారు అక్కడికి వచ్చిన వారి అక్కడికి రాగానే సమస్తమైనటువంటి ఋషులు కూడా ఆయనకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఒక ఆసనం వేసి కూర్చోబెట్టి, ఓ మహానుభావ, మీ వలన ఎన్నో చరిత్రలు విన్నాం, ఎన్నో కథలు విన్నాం, ఎన్నో పురాణాలు రచించారు మీరు. అటువంటి మీ నుంచి ఒక సులభమైనటువంటి ఒక ఉపాయాన్ని కోరుతున్నాం. అదేమిటయా అంటే మానవుడు సూక్ష్మంగా తరించేటటువంటి ఒక ఉపాయం కావాలి మాకు అని చెప్పేసి అడిగేటప్పటికీ ఆయన అంటున్నారు, పూర్వకాలంలో ఈ సంగతినే నారద మహర్షి విష్ణుమూర్తిని అడిగాడు. అది ఎలాగో చెప్తాను అని చెప్పేసి చెప్తున్నారు. ఏకదా నారదాయోగి పరానుగ్రహకాంక్షయా పర్యటన్ వివిధాన్ లోకాన్ మత్స్యలోకముపాగతః. ఒకనొక సమయంలో నారద మహర్షి పదునాలుగు లోకాలు తిరుగుతూ తిరుగుతూ భూలోకంలోకి వచ్చారట. భూలోకంలో ఉండేటటువంటి సమస్తమైనటువంటి జనులు కూడా అనేకమైనటువంటి ఈతి బాధలతోటి, కష్టాలతోటి, భయాలతోటి, బాధలతోటి కనపడుతున్నారు. వీళ్ళ యొక్క బాధలకి కారణం ఏమిటని చెప్పేసి ఎన్ని విధాల పరిగెత్తి చూసినప్పటికీ కూడా నారద మహర్షికి ఏ విధమైనటువంటి ఆలోచన తట్టట్లేదు, వీళ్ళ బాధలు పోగొట్టే ఉపాయం తట్టట్లేదు. దాంతో ఏం చేయాలని ఆలోచించిన వారే ఆయన విష్ణులోకం వెళ్ళారు. విష్ణులోకంలో విష్ణుమూర్తి ఎలా ఉన్నాడయ్యా? తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖచక్ర గదాపద్మం వనమాలా విభూషితం. ఆయన తెల్లటి దేహగాది కలిగినటువంటి వనమాలాది అలంకారాలైనటువంటి నాలుగు భుజాలు కలిగినటువంటి శంఖము, చక్రము, వనమాల్యాది అలంకారాలు కలిగినటువంటి విష్ణుమూర్తిని చూసి ప్రార్థన చేశారు. నమో వాంగ్మనాతీత రూపాయ అనంత శక్తయే ఆదిమధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే సర్వేషాం ఆదిభూతాయ భక్తానాం ఆర్తినాశనే అని చెప్పేసి భక్తుల యొక్క ఆర్తిని అంటే భక్తుల యొక్క కష్టాలు ఏముంటే అవి తెలుసుకుని వాటిని రూపుమాపేటటువంటి మహానుభావానికి నమస్కారం అయినప్పటికీ ఎప్పుడైతే నమస్కారం చేశారో ఆ యొక్క నమస్కారానికి ప్రీతి పొందినటువంటి విష్ణుమూర్తి ఎలా అంటున్నారు, ఓ నారదా, ఎందు నిమిత్తం ఇక్కడికి వచ్చావు? మీ మనసులో ఉన్న కోరిక ఏమిటో తప్పకుండా తీరుస్తా అని చెప్పమని చెప్పేసి అనేటప్పటికీ నేను పదునాలుగు లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చాను. భూలోకంలో ఉండేటువంటి జనులందరూ కూడా వారు అనేక విధమైనటువంటి కష్టాలు పడుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క బాధలు తీరేటువంటి ఉపాయం కోరుకు మిమ్మల్ని అడుగుదామని వచ్చారని చెప్పేసి అనేటప్పటికీ పరోపకారం హితం శరీరం అని చెప్పేసి చెప్పబడుతుంది. కాబట్టి పరుల యొక్క ఉపకారం గురించి మంచి ఆలోచన చేసేవాడు నువ్వు, దానికి సులభమైన ఉపాయం చెప్తాను, తప్పకుండా చేయాలి ఇది అందరూ కూడాను. ఈ యొక్క సత్యవ్రతం అనే ఒక వ్రతం ఉంది. ఆ సత్యవ్రతం అనేటువంటి వ్రతాన్ని ఏ మనుష్యుడు ఎప్పుడైతే దీన్ని ఆచరిస్తాడో వాళ్ళ యొక్క సమస్తమైనటువంటి ఈతి బాధలు కూడా నాశనం అయిపోతాయి. ఈ సత్యవ్రతానికి మూలం ఏమిటయ్యా అంటే మనకి మందర పర్వతం అనేటువంటి ఒక పర్వతం ఉంది. ఆ పర్వతం యొక్క కుమారుడు ఎవరంటే భద్రాచలుడు, రత్నాచలుడు అనేటువంటి హిమాచలుడు, రత్నాచలుడు అనేటువంటి ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారులు కూడా విష్ణుమూర్తి గురించి తపస్సు చేశారు. తపస్సు చేసేటప్పటికీ ఆ విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి మా మీద మీరు నివాసం ఉండాలని చెప్పేసి ఆ చలాలను కోరుకున్నాయి. అదే విధంగా ఆ విష్ణు స్వరూపంలో ఉన్నటువంటి ఆ రత్నగిరి పైన ఈ యొక్క సత్యనారాయణ స్వామి బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటి త్రిమూర్త్యాత్మకమైనటువంటి ఈ యొక్క సత్యనారాయణ స్వామి అక్కడ వెలవడం జరిగింది. ఆ యొక్క సత్యనారాయణ స్వామి సత్యవ్రతము, సత్యదేవుడు అంటే సత్యము, నిరంతరము కూడా రుజుమార్గంలో సంచరించే వాళ్ళే సత్యవ్రతులు అంటారు. వాళ్ళు అబద్ధం చెప్పకుండా మనస్యన్య వచస్యన్య కర్మణ్యన్య దురాత్మన మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మన అని త్రికరణ శుద్ధంగా ఎవరైతే ఉంటారో చేసి పని ఎందు, చేసి యొక్క మా చెప్పే మాట ఎందు, వాళ్ళ యొక్క మనసులో భావన ఎందు కూడా మూడు ఒకే భావనతో ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మహాత్ములుగాను, అది వ్యతిరేకంగా ఉంటే దుర్మార్గులుగాను చెప్పబడుతోంది. అదేవిధంగా రుజుమార్గంలో ఎవరైతే త్రికరణ శుద్ధంగా ఉంటారో వాళ్ళు వాళ్ళ యొక్క స్థితిని బట్టి వాళ్ళు సత్యవ్రతులు అని చెప్పబడుతుంది. అలాగే సత్యవ్రతంగా ఎవరైతే ఉంటారో సత్యవ్రతంగా ఉంటూ ఈ సత్యవ్రతాన్ని ఆచరించే వాళ్ళ యొక్క స్థితి అమోఘంగా ఉంటుందని చెప్పేసి కలియుగంలో దీనికి మించిన ఉపాయం లేదని చెప్పేసి ఆ యొక్క విష్ణుమూర్తి వారు నారదుల వారికి చెప్పడం జరిగింది. ఆ యొక్క అప్పుడు నారద అప్పుడు చెప్పినటువంటి విషయం విని వెంటనే నారదుడు అంటున్నాడు, ఓ మహానుభావ, వ్రతం చేయాలని చెప్పారు. ఈ వ్రతానికి ఏ దేవతను పూజించాలి, ఎలా పూజించాలి, ఎప్పుడు చేయాలి, ఈ విషయాలన్నీ కూడా చెప్పమని చెప్పేసి అడిగేటప్పటికీ తప్పకుండా చెప్తాను ఆయన. ఈ వ్రతం ఎప్పుడు చేయాలి అంటే మనస్సులో మనకి ఎప్పుడు తలంపుంటే అప్పుడు చేయొచ్చు. అలా కాకుండా ప్రతి మాసం ఎందు కూడా ఈ వ్రతం చేసేటప్పుడు ప్రతి మాసంలోనూ కూడా ఏకాదశ్యాం పౌర్ణమ్యాం రవి సంక్రమణ, ఏకాదశి నాడు కానీ పౌర్ణమి నాడు కానీ రవి సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశిలో ఒక రాశిలో ప్రవేశిస్తూ ఉంటాడు. ఆ రోజున కానీ వ్రతం చేయొచ్చు. ఈ వ్రతం చేసేటప్పుడు ఉదయం లేచి ప్రాతరుత్థాయి నిత్య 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 కృత్యాది కార్యం, ప్రాత ప్రాతకాలంలో లేచిన వాడే నిత్యకృత్యములు తీర్చుకుని ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారిని ప్రార్థించాలి. ఓ స్వామి, మీ కొరకు ఈ రోజు సత్యవ్రతం చేసుకుంటున్నాను కాబట్టి అనుత్యం అని చెప్పేసి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన తర్వాత ఆ యొక్క నిత్యకృత్యం తెచ్చుకుని తర్వాత మధ్యాహ్న కాలంలో మధ్యాహ్న కృత్యం తెచ్చుకుని రాత్రి ప్రారంభ కాలంలో మనం ఇప్పుడు ఎలా చేసుకుంటున్నామో అదే విధంగా కల్పనలో చెప్పబడింది. ఆ యొక్క కల్పనలో చెప్పబడిన విధంగానే మనం చేసుకుంటున్నాం. అలాగా ఒక స్థలాన్ని ఈశాన్య భాగం ఈశాన్య భాగంలోనే చేసుకుంటున్నాం. ఈశాన్య భాగంలో ఒక ఒక చోట ఆవు పేడతో చక్కగా అలికి ఐదు వందల ముగ్గుల చేత అలంకరించి దానిపైన కొత్త వస్త్రం పరిచి దానిపైన బియ్యం పోసి దానిపైన కలసం ఏర్పరచాలి. ఆ కలస ఎటువంటిదయా? బంగారందైనా వెండిదైనా రాగిదైనా ఇత్తడిదైనా అక్కడ మట్టి పాత్రైనా పెట్టచ్చు, శక్తిలోపం మాత్రం చేయకూడదు. ఈ స్వామివారికి ప్రీతిగా ఒక ప్రతిమ యందు ప్రత్యేకంగా పూజించాలి. ఆ ప్రతిమ బంగారంది కానీ వెండిది కానీ రాగిది కానీ యథాశక్తిగా నుంచి పంచామృతాలు చేయించి ఆ యొక్క ప్రతిమ యందు సత్యనారాయణ స్వామి వారిని ఆవాహన చేసి ఈ యొక్క దేవతలు ముఖ్యంగా చెప్పడం దేవతలు ఎవరు అంటే గణేశాది పంచపాలకులు, ఆదిత్యాది నవగ్రహాలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, బ్రహ్మాది సమస్త దేవతలు కూడా ప్రధానంగా చెప్పబడ్డారు. వారిని వారి వారి స్థానాల్లో ప్రతిష్ఠించి పూజించాలి. పూజించిన తర్వాత స్వామివారికి ప్రీతిగా ఈ యొక్క స్వామివారికి నీ ప్రసాదం నివేదన చేయాలి. ప్రసాదం గోధుమ నూక, పంచదార సమానంగా తెలిసి అతి మధురమైనటువంటి ప్రసాదం కల్పవృక్ష ప్రకారంగా చెప్పబడింది. అతి శక్తి లేని వాళ్ళు ఎవరైనా ఏం చేయాలి అంటే బియ్యపు రూప బియ్యపు పిండి బెల్లము కలిపి చలివిడి కింద కూడా చేసిన నైవేద్యం పెట్టినప్పటికీ కూడా స్వామివారికి ప్రీతి పొందుతారని చెప్పి చెప్పబడుతోంది. ఈ విధంగా ఏ మనుష్యుడైతే ఈ యొక్క సత్యవ్రతాన్ని ఆచరిస్తాడో వారి యొక్క సమస్తమైనటువంటి ఈప్సితాలు కోరికలను తీర్చి అనంతరం సత్యపురం పొందారని చెప్పేసి చెప్పబడుతోంది. ప్రథమోధ్యాయ సమాప్త.
గోవింద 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 గోవింద.
ఖాళీ పడి ఏమా
ద్వితీయోధ్యాయ
అధాన్యక్షం వృక్షాన్ని.
గోవిందా.
ద్వితీయోధ్యాయ ప్రారంభ. ఓ మునులారా, ఇంకొక కథ చెబుతున్నాను వినండి. పూర్వకాలంలో కాశీపట్నంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడండి. అతను చాలా పేద బ్రాహ్మణుడు. ఇంటింటికి తిరుగుతూ భిక్ష వెతుకుతూ తిరుగుతుంటే కనీసం ఎవరు కూడా ఒక గుప్పిడి బియ్యం కూడా బ్రాహ్మణుడికి వేయట్లేదు. అలా బాధగా తిరుగుతుంటే ఒకనాడు సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం కలిగి ఆ ముసలి బ్రాహ్మణుడు ఎదురుగుండా వచ్చి, ఓ బ్రాహ్మణోత్తమా, మీరు ఇలా వేదం చదువుకున్నారు, ఇంటింటికి భిక్ష వెతుకుని తిరుగుతున్నారు, ఏమిటి ఇలా? నేను నేను చాలా బాధల్లో ఉన్నాను స్వామి, నేను చాలా కష్టాల్లో ఉన్నాను, ఎవరు కూడా నాకు కనీసం గుప్పిడి బియ్యం కూడా వేయట్లేదు, ఈ బాధలన్నీ కూడా తొలగిపోయే మార్గము నాయం దయించి మీరు చెప్పమని చెప్పేసి ఆ ముసలి బ్రాహ్మణుడు అడిగేటప్పటికీ ఈ సత్యనారాయణ స్వామి వృద్ధ రూపంలో ఉన్నటువంటి ఆయన అంటున్నాడు, నీవు గనక సత్యనారాయణ వ్రతం అనేటువంటి ఒక వ్రతం ఉంది, ఆ వ్రతం కనుక నీవు చేసుకున్నట్లయితే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి ఆ వ్రత విధానాన్ని కూడా అక్కడే చెప్పి ఆయన మాయమైపోయాట. పాపం ఆ బ్రాహ్మణుడు వ్రతం చేసుకోవాలని సంకల్పం ఉంది కానీ చేసే శక్తి లేదు, ద్రవ్యం లేదు. ఎలాగని చెప్పేసి అలాగా ఇంటికి వెళ్ళి రాత్రి తెల్లవారులో నిద్ర పట్టక ఇలా ఎట్లో కాలం కలిపి ఓ సత్యదేవా సత్యదేవా అంటూ కాలం గడుపుతూ ఉండి తెల్లవారుజామునే లేచి సత్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకున్నాడు. ఓ స్వామి, నా దగ్గర కనీసం ఏది ఒక్క రూపాయి కూడా లేదు. నీ అనుగ్రహం చేత నేను వ్రతం చేద్దామన్న సంకల్పం మాత్రమే నా దగ్గర ఉంది. కాబట్టి ఈ రోజు నేను భిక్షాటనకి బయలుదేరి వెళుతున్నాను. నాకు ఎంత డబ్బు అయితే సంప్రాప్తం అవుతుందో ఆ ధనమంతా కూడా ఖర్చు పెట్టి మీ యొక్క వ్రతాన్ని చేస్తానని చెప్పి నమస్కారం చేసుకుని వెళ్ళేటప్పటికీ ఎవరైతే రోజు లేదు వెళ్ళిపో అనే ప్రతి ఒక్కరూ కూడా పిలిచి ఆయనకి విశేషంగా దక్షిణలు ఇచ్చి ఈ బియ్యం అన్ని కూడా సమకూర్చేటప్పటికి చాలా సంతోషించి ఆ బ్రాహ్మణుడు బంధువులను అందరినీ కూడా పిలుచుకుని వచ్చి ఇంటి దగ్గర సత్యనారాయణ స్వామి వ్రతం చేసేట. ఈ వ్రతం చేసేటప్పటికీ ఆ స్వామివారు సంతుష్టుడయ్యాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణుడు మహదేశ్వరుడు అయ్యాడు. అలా ఆ బ్రాహ్మణుడు ఒకనాడు ఆ వ్రతం చేసే సమయంలో పుల్లలమ్ముకునే అతను అక్కడికి వచ్చాడు. చాలా దాహంతో ఉన్నాడు. ఇక్కడ బ్రాహ్మణోత్తముని ఇంట్లో ఏదో జరుగుతోంది, ఇక్కడ పూజ జరుగుతోంది, కనీసం మనకు ప్రసాదమైనా తీసుకోవచ్చు, కొద్దిగా దాహం పుచ్చుకుందామని చెప్పి పూజ అయ్యేంత వరకు ఉన్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, మీరు చాలా భక్తిగా శ్రద్ధగా చేసుకుంటున్నారు, ఇది ఏ పూజ, దీన్ని చేయడం వల్ల ఏం కలుగుతుంది మాకు మాకు కూడా కొద్దిగా వివరించండి అని చెప్పగానే ఆ బ్రాహ్మణుడు అంటున్నాడు, ఇది సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం. ఈ వ్రతం కనుక చేసుకున్నట్లయితే చాలా ఐశ్వర్యం కలుగుతుంది. నాకు కూడా ఈ ఐశ్వర్యం అంతా కూడా ఈ వ్రతం చేయడం వల్లే కలిగిందని చెప్పగానే ఆ పుల్లలమ్ముకునే అతను చాలా ఆనందించాడు. కొద్దిగా దాహం పుచ్చుకున్నాడు, ప్రసాదం తీసుకున్నాడు, ఇంటికి వెళ్ళాడు. మర్నాడు పుల్లల కావిడి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఓ సత్యదేవ, ఈ పుల్లల కావిడి అమ్మితే నాకు ఎంత డబ్బులైతే సంప్రాప్తం అవుతుందో ఆ ధనమంతా కూడా ఖర్చు పెట్టి నీ వ్రతం చేస్తాను తండ్రి అని చెప్పి బయలుదేరి వెళ్ళాడు. ఎక్కడైతే ధనవంతులు ఉంటారో ఆ వీధిలోకి వెళ్ళేటప్పటికీ ఆ రోజు అందరికీ పుల్లలైపోయాయి. నాకు కావాలంటే నాకు కావాలని పోటీ పడి విశేషంగా డబ్బు ఎక్కువ ఇచ్చి అతని దగ్గర ఉన్నటువంటి తమిళన్నీ కూడా తీసుకున్నారు. ఆ ధనమంతా సమకూర్చుకుని సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేశాడు. ఈ వ్రతం చేయడం వల్ల కేవలం ఆ బ్రాహ్మణుడు ఒక్కడే కాకుండా ఆ బ్రాహ్మణుడు వల్ల విని ఈ పుల్లలమ్ముకునే అతను కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకుని ఇహలోకంలో సమస్త భోగభాగ్యాలు అనుభవించి బతుకున్నంత కాలము కూడా ఈ ఈ ఐశ్వర్యం అంతా కూడా అనుభవించి అంతాను మోక్షాన్ని చెందాట. ఇది స్కాంద పురాణే రేవాఖండే శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం ద్వితీయోధ్యాయ. గోవిందా గోవిందా గోవిందా. అందులో వేసేసారు.
అంతే, మళ్ళీ పట్టుకోండి.
అథ తృతీయోధ్యాయం ప్రారంభ. ఉల్కాముఖుడు అనేటువంటి మహారాజు గారు ఉన్నారండి.
అయిపోతావా?
ఆయన ఒకనాడు భద్రశిలా నదీ తీరంలో భార్యా సమేతంగా సత్యనారాయణ స్వామి వారి ఒక వ్రతం చేసుకుంటున్నారు. అటువంటి సమయంలో ఒకసారి అనంతుడు అనేటువంటి ఒక షావుకారు విశేషంగా ధనం పడవ నిండా ధనం వేసుకుని ఆ నది మీదుగా వెళ్ళిపోతూ ఆ రాజుగారి దగ్గరికి వచ్చి, ఓ మహారాజా, మీరు భక్తి శ్రద్ధలతో చేస్తున్నటువంటి పూజ ఏ పూజ, ఇది చేయడం వల్ల ఏం ఫలితం కలుగుతుంది, ఇదంతా కూడా నాకు కొద్దిగా వివరించండి అని చెప్పేసి ఆ మహారాజు గారిని అడిగేటప్పటికీ ఆయన అంటున్నాడు, నాకా ధనం ఉంది, రాజ్యం ఉంది, సంపాదన ఉంది, కానీ నాకు సంతానం లేదు.
దాని మూత పంచామృతాలు తీర్థం మూత.
ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకుంటే సంతానం కలుగుతుందని చెప్పారు, అందుకే ఈ వ్రతాన్ని చేస్తున్నానని చెప్పగానే అప్పుడు షావుకారు గారు అన్నారు, నాకు కూడా సంతానం లేదు రాజా, నాకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడు నేను ఖచ్చితంగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటా అని చెప్పి నమస్కారం చేసుకున్నారు. కొద్దిగా ప్రసాదం తీసుకున్నారు. తన ఇంటికి వెళ్ళారు. భార్య లీలావతిని పిలిచి, ఇలా ఫలానా చోట ఉల్కాముఖ మహారాజు గారు ఆయన భద్రశిలా నది తీరంలో వ్రతం చేసుకుంటున్నారు, ఆ వ్రతం చేసుకుంటే సంతానం కలుగుతుందా, మనకి ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడు స్వామివారి యొక్క వ్రతం చేసుకుందామని చెప్పి ఇద్దరు కూడా భార్యాభర్తలు స్వామివారికి నమస్కారం చేసుకున్నారు. ఆ కరుణామూర్తి కొంతకాలానికి గర్భవతి అయింది. తర్వాత పదో మాసంలో చక్కని ఆడపిల్ల కంది కళావతి అనేటువంటి పేరు పెట్టారు. అప్పుడు ఆ సమయంలో ఆ లీలావతి ఇలాగా మనకి సంతానం లేనప్పుడు దండం పెట్టుకున్నాం కదా, వ్రతం చేద్దామని ఆ స్వామివారి అనుగ్రహం వల్ల ఆ ఫలితం మనకు కలిగింది, ఇప్పుడు మనం వ్రతం చేసుకుందామని చెప్పగానే భర్త ఇప్పుడు కంగారు ఏముంది, అమ్మాయి వివాహం వయసులో చేద్దాంలే, అటు బంధువులు ఇటు బంధువులు కూడా ఎక్కువ మంది వస్తారు, మనకు కూడా చాలా శక్తి ఉంది కదా, మనం విశేషంగా చేద్దామని చెప్పి ఆమెకి ఏదో సమాధానం చెప్పి వ్యాపారానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. చాలా సంవత్సరాల వరకు తిరిగి రాలేదు. అమ్మాయి ఆటపాటలు చూసి పెద్దదయ్యింది, వివాహం చేద్దామని నిశ్చయించుకున్నారు. అప్పుడు వచ్చాడు, ఒక దూతను పిలిచి, నీవు వెళ్ళి అమ్మాయికి తగిన వరుడు వెతికి రమ్మని చెప్పాడు. కాంచీపట్నానికి వెళ్ళి రూపవంతులు గుణవంతులైన కుర్రవాడిని తీసుకువచ్చారు. అమ్మాయికి ఇచ్చి వివాహం చేశారు. కానీ ఈ వివాహం హడావిడిలో పడి ఈ వ్రతం మాట ఇద్దరూ కూడా మర్చిపోయారు. ఎప్పుడైతే మర్చిపోయారో తర్వాత ఈ షావుకారు గారు కూడా ఇంకా అల్లుడితో కలిపి ఇంకా వ్యాపారం చేద్దామనేటటువంటి కోరిక చేత రత్నసాను అనే పట్టణానికి వెళ్ళారు. అప్పుడు స్వామివారికి చాలా కోపం వచ్చింది వీరి యందు. ఏమయ్యా, నీవు సంతానం లేని రోజుల్లో నన్ను వ్రతం చేస్తానని చెప్పి నమస్కారం చేసుకున్నావు, ఆ ఫలితాన్ని ఇచ్చాం, అయినా సరే వ్రతం చేయలేదు, ఇచ్చిన మాట తప్పేవు కాబట్టి నీవు ఈ రోజు నుంచి దారుణమైన కఠినమైన గొప్ప దుఃఖం సంభవించుగాక అని చెప్పి శాపం పెట్టారు. ఎప్పుడైతే శాపం పెట్టారో చంద్రకేతు మహారాజు గారి నగరంలో ప్రవేశించారు. కొంతమంది మాయ దొంగలు అక్కడ ఉన్నటువంటి ధనాన్నంతా కూడా దొంగిలించి ఈ వర్తకులు ఇద్దరు కూడా ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పారవేసి మాయమైపోయారు. రాజభట్లు వెంబడించి ఈ వర్తకుల దగ్గరికి వచ్చారు. ధనం ఇక్కడే ఉంది కాబట్టి మీరే దొంగతనం చేశారని చెప్పగానే, మేము కా మేము దొంగలం కాదయ్యా, మేము వ్యాపారం కోసం వచ్చామని చెప్పినా సరే ఈ స్వామివారి యొక్క మాయ చేత వారి మాటలు ఎవరికి వినిపించట్లేదట. పైగా వీరి దగ్గర ఉన్న ధనాన్ని కూడా ఆ రాజుగారు భటులు స్వాధీనం చేసుకున్నారు. రాజా, దొంగలతో సైతంగా తీసుకొచ్చాం, విచారణ చెయ్యండి అన్నారు. వీరిని విచారణ ఏమి చెయ్యక్కర్లేదు, తీసుకెళ్లి ఖైదులో పెట్టేయండి అని చెప్పారు. అయ్యా, మేము దొంగలం కాదని చెప్పినా సరే వీరి మాటలు ఎవరో పట్టించుకోవట్లేదు. అలాగే ఈ స్వామివారి యొక్క మాయ వల్ల ఇంటి దగ్గర ఉన్నటువంటి ద్రవ్యం అంతా కూడా దొంగలు అపహరించిపోయారు. కనీసం కట్టుకోవడానికి బట్ట కూడా లేదు, తినడానికి తిండి కూడా లేదు. ఒకనాడు ఆకలి చేత పాపం ఈ కళావతి ఇంటింటికి తిరుగుతోంది. ఒక బ్రాహ్మణ ఇంట్లో సత్యనారాయణ జరుగుతోంది. అక్కడికి వెళ్ళింది. ఆ వ్రతం అంతా చూసి కొద్దిగా ప్రసాదం తిని తల్లికి తీసుకొచ్చింది. తల్లి అడుగుతోంది, అమ్మా రాత్రి అయిపోయింది తల్లి, ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అడగానే, పక్కన బ్రాహ్మణ ఇంట్లో వ్రతం జరుగుతోందమ్మా, అక్కడికి వెళ్ళాను, ఇదిగో నీకు కూడా ప్రసాదం తెచ్చాను, కొద్దిగా తినని చెప్పగానే ఎప్పుడైతే స్వామివారి యొక్క ప్రసాదం స్పర్శ చేసి తిందో వెంటనే జ్ఞాపకం వచ్చింది. అమ్మా, మాకు సంతానం లేని రోజుల్లో నమస్కారం చేసుకున్నాం, సత్యనారాయణ వ్రతం చేద్దామని మొక్కుకున్నాం, ఆ స్వామివారి అనుగ్రహం వల్ల నీవు కలిగావు, వివాహంలో చేద్దామనుకున్నాం, అప్పుడు కూడా మనం చేయలేదు, అంచేత అన్ని ఇన్ని కష్టాలు కలిగాయని చెప్పి ఇక మీదట ఎటువంటి ఆలస్యం లేకుండా వ్రతం చేస్తాము తండ్రి అని చెప్పి ఎప్పుడైతే నమస్కారం చేసుకున్నారో స్వామివారు సంతుష్టై చంద్రకేతు మహారాజు గారి కల్లో కనపడ్డారు. ఓ రాజా, నీవు బంధించిన వారు దొంగలు గారు, నా శాపం వల్ల వారికి అలా జరిగింది, వారిని వెంటనే విడిచిపెట్టి లేకపోతే మొత్తం నీ రాజ్యం అంతా నశింపు చేస్తానని చెప్పారు. రాజుగారు వెంటనే భయపడి సభలో ప్రవేశపెట్టమన్నారు. ఇంకా ఏ శిక్ష వేస్తారని భయపడుతున్నారు, మీరేం భయపడకండి, ఇదంతా కూడా మీ సత్యనారాయణ స్వామి వారి యొక్క శాపం వల్ల మీకు ఇలా జరిగింది తప్ప మరొకటి ఏం కాదని చెప్పేసి వారి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని తిరిగి వారికి రెట్టింపు ధనాన్ని ఇచ్చి తిరిగి వారి వారిని గౌరవంగా సాగనంపారట. ఇది స్కాందపురాణే రేవాఖండే శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం తృతీయోధ్యాయ. గోవింద గోవింద గోవింద.
మళ్ళీ అక్షంతలు తీసుకోవాలి.
మళ్ళీ అక్షరం తీసుకోండి. చతుర్థోధ్యాయ ప్రారంభ. ఎప్పుడైతే ధనమంతా వచ్చిందో ఈ ధనమంతా పడవలో వేసుకుని ఆ షావుకారులిద్దరూ కూడా నది మీదుగా ప్రవేశ ప్రయాణం అవుతున్నారు. అక్కడ ఒక సన్యాసి వేషంలో వచ్చారు స్వామివారు. అసలు వీళ్ళు ఏమైనా మారారా, వీళ్ళలో మార్పు ఏమైనా వచ్చిందా, ఇదివరకట్లాగే ఉన్నారా అని చెప్పి చిన్న పరీక్ష చేశారు. ఏమయ్యా, మీ దగ్గర ఉన్నటువంటి సరుకు ఏమిటి అని అడగగానే ఎప్పుడైతే ధనం లేదో అప్పుడే భగవంతుడు గుర్తొస్తాడు. ఎప్పుడైతే ధనం ఎక్కువగా ఉందో అహంకారం దూరంతో నీవు నిజంగా సన్యాసిలా కనిపించట్లేదు, నువ్వు నిజంగా దొంగ సన్యాసిలా ఉన్నావు. మా పడవలో ఏముంటే నీకెందుకయ్యా, మా పడవలో ధనం ఉందనుకుంటున్నావేమో, ఇందులో ఆకులు అలములు తప్ప ఇందులో ఎటువంటి రూపాయి కూడా లేదని చెప్పగానే ఆయన అన్నారు, మీ నోటి వెంబడి ఏ మాటలైతే వచ్చాయో అవే నిజమైపోగాక అని చెప్పి శాపం పెట్టారు. వీరు చూసుకోలేదు. తర్వాత కాళ్ళగుచ్చాలు తీసుకున్నారు, పడవ తేలిపోయింది. చూశారు ఇద్దరు కూడా ధనం సంచీలు బదులుగా ఆకులు అలములే ఉన్నాయి. ఇద్దరు మోసపోయారు. కొంతసేపటికి అల్లుడు తెలుగులో వచ్చాడు. తర్వాత మామగారిని లేపాడు. తర్వాత ఇప్పుడు ఏడుస్తున్నావు, ఇందాక ఎలా ఏడుస్తున్నావు, ఇందాక స్వామివారు వచ్చారు, ఆయన మాటలే నిజమయ్యాయి. కాబట్టి మన ధనాన్ని మనకు సంప్రాప్తం అవ్వాలంటే మళ్ళీ ఆయన కాళ్ళ మీదే పడాలని చెప్పేసి ఇద్దరూ కూడా వెళ్ళి పాదాలు అని చెప్పి, ఓ మహాత్మా, మేము తెలియక అహంకారంతో అన్న మాటలు పట్టించుకోకు తండ్రి, నేను కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని మాకు ఇచ్చేయని ప్రార్థించగా ఏడుస్తున్నటువంటి షావుకారుని చూసి, మీరు అనేక సార్లు వ్రతం చేస్తాను చేస్తానంటున్నాను కానీ చేయట్లేదు, కాబట్టి అందుకే ఎప్పుడైతే చేద్దాం అనుకున్నామో వెంటనే చేసేయాలి, ఆయుధాలు వేయకూడదు, అందుకే మీకు ఈ కష్టాలన్నీ కలిగాయని చెప్పి సాక్షాత్తు భగవంతుడే వచ్చాడని తెలుసుకోలేకపోయాం తండ్రి, మీ మాయ దేవతలే తెలుసుకోలేరు, మేము మానవులు, మేము ఎలా తెలుసుకోగలం, మమ్మల్ని క్షమించండి, మేము వ్రతం వెంటనే చేస్తామని కానీ స్వామివారు సంతుష్టులయ్యారు. వారి ధనాన్ని వారికి ఇచ్చి అంతర్ధానం అయిపోయారు. తర్వాత పడవ నిండా ధనం చూసుకున్నారు, సంతోషించారు. సత్యదేవ సత్యదేవ అంటూ ఇంటికి బయలుదేరి వెళ్ళారు. ఒక దూతని పంపించారు. ఆ దూత సరిగ్గా ఇంటికి వెళ్ళే సమయంలో తల్లి కుమార్తె సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు. ఆ సమయంలో అంటున్నాడు దూత, అమ్మ ఇప్పుడే స్వామివారు ఆ షావుకారు గారు అల్లుడు గారు ఇప్పుడే రేవు చేరుకున్నారు అని క్షేమ వార్త వెంటనే తల్లి ముందుగా వ్రతం చేసేసింది, ప్రసాదం తింది, వెళ్ళిపోయింది రేవు దగ్గరికి. అమ్మ నువ్వు కూడా వ్రతం చేసుకుని ప్రసాదం తినిరా అని చెప్పింది. పాపం కుమార్తె భర్తను చూసి చాలా సంవత్సరాలు అయిన తర్వాత ఈ కంగారులో వ్రతం చేసింది కానీ ప్రసాదం తినకుండా వెళ్ళిపోయింది. అంతే వెంటనే కోపించారు సత్యనారాయణ స్వామి. అల్లుడు చూస్తుండగానే ఒక గాలి వాన ఏమీ లేకుండా పడవంతా మునిగిపోయింది. అందరూ చూస్తున్న వాళ్ళందరూ కూడా గోల పెడుతున్నారు, ఏమిటి మాయ అని చెప్పేసి. అందరూ చూస్తుండగా మునిగిపోయింది, ఒక గాలి వాన ఏమీ లేదు. అలా మునిగిపోతుంటే కుమార్తె చూసింది, భర్త కూడా చనిపోయిన తర్వాత నేనెందుకని చెప్పి నేను కూడా నదిలో దిగిపోతానని చెప్పగానే ఒడ్డున్న వాళ్ళందరూ కూడా అమ్మ కంగారు పడకి, ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క మహత్యం, అన్ని కష్టాలు దాటుకొచ్చాం, మళ్ళీ మాకు ఈ కష్టాలు ఏమిటయ్యా సత్యనారాయణ స్వామి అని చెప్పి అడిగేటప్పటికీ ఆకాశవాణి రూపంలో అంటున్నాడు, నీ కుమార్తె వ్రతం చేసింది కానీ ప్రసాదం తినకుండా వచ్చేసింది, ప్రసాదం తిని వచ్చినట్లయితే అంతా సుఖంగా జరుగుతుందని చెప్పగానే కుమార్తె ఇంటికి వెళ్ళి ప్రసాదం తీసుకుని వచ్చేసేపటికి అంతా సుఖంగా ఉంది, భర్త జీవించి ఉన్నాడు. అప్పుడు మానకుండా ప్రతి సంవత్సరం కూడా వారు వ్రతం చేస్తూ ఇహలోకంలో సమస్త భోగభాగ్యాలు కూడా అనుభవించి మోక్షాన్ని చెందారట. ఇది స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథాయాం చతుర్థోధ్యాయ. గోవింద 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 గోవింద. పంచమోధ్యాయ ప్రారంభ. ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రసాదాన్ని తిరస్కరించడం వల్ల జరిగినటువంటి నష్టం ఏమిటయ్యా అంటే, తుల్లి తుంగధ్వజ మహారాజు గారు అని ఒక మహారాజు గారు ఉన్నారు. ఆయన అరణ్యానికి వెళ్ళి వేటాడి వేటాడి అలిసిపోయి ఒక మారేడు చెట్టు కింద కూర్చున్నారు. అక్కడ కొంతమంది గోపాలకులు సబాంధువులై సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకుంటున్నారు. అటువంటి సమయంలో కనీసం ఒక్క నమస్కారం కూడా చేయలేదు.
ఆ స్వామివారు వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. చేసుకుని రాజుగారు అంటే ఎవరు, దేవుడు ఎంతటో మాకు రాజుగారు కూడా అంతే అని చెప్పి కొద్దిగా అరిటాకులో ప్రసాదం తీసుకొచ్చి, రాజా మేము చాలా భక్తితో వ్రతం చేసుకున్నామయ్యా, ఇగో ప్రసాదం తీసుకోండి అంటే మీ మీ స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడ, మీరిచ్చిన ప్రసాదం నేను తీసుకోవడం అని చెప్పేసి అక్కడే విడిచిపెట్టి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. తన రాజ్యానికి వెళ్ళిపోయేటప్పటికి రాజుగారికి నూరుగురు కుమారులు, అందరూ చనిపోయినట్టుగా తన రాజ్యం తన స్వాధీనంలో లేదు. ఒక యుద్ధం రాకుండా వేరే రాజు ఎలా పరిపాలిస్తాడు అని చెప్పి మూర్ఛపోయాడు. తర్వాత కాసేపటి తెలివి తెచ్చుకున్నాడు, ఎక్కడో తప్పు జరిగింది, లేకపోతే ఇలా జరగదని చెప్పేసి చాలాసేపు ఆలోచించాడు. ఓహో, ఇందాక నేను అహంకారంతో ఆ ప్రసాదం తీసుకోకుండా వచ్చేసాను అని చెప్పి, అందుకే స్వామివారు కోపించారని చెప్పి మళ్ళీ అరణ్యానికి వెళ్ళి ఆ గోపాలకులందరినీ కూడా కూర్చోబెట్టి చక్కగా, స్వామి నేను చేసిన తప్పు క్షమించి నా రాజ్యాన్ని మళ్ళీ నాకు సంప్రాప్తం అయ్యేలాగా చేయండి అని చెప్పి స్వామివారిని ప్రార్థన చేసి నమస్కారం చేసుకుని సత్యనావ్రతం చేసి వచ్చేటప్పటికి తన కుమారులందరూ కూడా జీవించి ఉన్నారు. తన రాజ్యం తన స్వాధీనంలో ఉంది. కాబట్టి ఎవరు ఎప్పుడు ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకుంటారో అప్పుడే వాళ్ళ కష్టాలన్నీ తీరిపోతాయి. కనీసం చేసుకోకపోయినా చేసుకున్న వాళ్ళకి చూసిన ఈ వ్రత కథ విన్న ఈ స్వామివారి అనుగ్రహం వారందరి మీద ఉంటుంది. కలియుగ దైవం మనం ఏ కోరికతోటి మనం ఈ పని అవ్వాలి అని చెప్పి ఈ వ్రతం చేసుకుంటే ఆ పని వెంటనే అయిపోతుంది. సత్యేశ్వరుడు సత్యనారాయణుడు అనేక రూపాల్లో ఉండేటువంటి మహానుభావుడు. ఈ వ్రతం చేసుకున్న వారికి, ఈ కథ విన్న వారికి అందరికీ కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం కలుగుగాక. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
న్యాయేన మార్గేణ
లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు.
సమస్తా సుఖినో భవంతు.
పంచమోధ్యాయః. గోవింద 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 గోవింద.
నిలబడు సార్.
బాధ్యత
వేస్తావా?
ఏమైంది? వెళ్ళిపోతావా? కాళ్ళు వచ్చేసిందా? ఉంచుకున్నావు
మహానగర్
ఉంది.
ఆ బాగా బాబు ఇలా ఇచ్చి నాకు ఇచ్చి
మొత్తం కొట్టేయండి, ఇక్కడ పెట్టి చెప్తా చెప్తాను.
వీడియో తీస్తున్నా మా వాడు అందుకే
పది ఇవ్వమంటావా? లేకపోతే
ఇలా వచ్చి ఈ మూలకి వచ్చి
కాయలు కొట్టేయండి,
అక్కడ నిలబడలేదు, అక్కడ నిలబడు, నిలబడు.
పక్కన పెట్టేస్తాను ఇచ్చాను.
అక్కడ నిలబడు. అమ్మోరు అమ్మోరు.
మేడం గారు పేపర్లు తయారు ఎంత పోయింది నిన్న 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 పేపర్లు
పట్టుకో ఒకసారి పట్టుకో, కాయలు కొట్టేయి.
హరికృష్ణ హరికృష్ణ
నేను బెల్లం మొక్క ఒకటమ్మా. ఈ కొద్దిగా అగ్గి నింపితే నైవేద్యాలు కూడా అక్కడ ఏకంగా పెట్టేద్దాం.
ఇంకా పాలు చల్లండి.
నీళ్ళు చల్లండి, పాలు చల్లండి, చెక్కల మీద వాటి మీద ప్రసాదాల మీద అన్ని పెట్టేశారు కదా. ఓం భూర్భువః స్వాహ
ఓం భూర్భువస్వః సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అహం త్వా సత్యేన పరిహిత్యామి.
ఇరిగిపోతుంది, ఇరిగిపోద్ది ఫోను, అది నీకే కాదు అలాంటిదండి బాగుంది.
రమా సమేత వీర వెంకటనారాయణ స్వామినే నమః. నారికేళ సకల సహిత కదలీ ఫల సహిత గుడోపహార సహిత మహానివేదనం సమర్పయామి.
చూపించాడు చెయ్యి
చూపించండి. కదలీ ఫల సహిత మహానివేదనం సమర్పయామి. క్షీరాన్న సహిత మహానివేదనం సమర్పయామి. అక్కడ పెట్టేసి నీళ్ళు చల్లండి ఒకసారి.
అలా నీళ్ళు వెళ్ళి చెయ్యి చూపించాడు.
ఐదు సార్లు స్వామివారికి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాపోసం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
ఉత్తర నీరాజనం సమర్పయామి. ఉత్తర
కర్పూరం
ఇచ్చేస్తే మళ్ళీ
కర్పూర నీరాంజనం దర్శయామి.
ఓం అష్టాచక్రానవద్వారా దేవానాం పూర్వయోస్య దస్యాగం హిరణ్మయ కోశః స్వర్గో లోకో. తదా ఆశీర్వాదం. ఏమండి, ఏమో వస్త్రాన్ని పేరు
ఆశీర్వాదం వస్త్రాలు కట్టేసుకున్నారు.
కట్టేసుకున్నారు కదా.
వస్త్రాలు ఆ పైన మీద ఆ అక్షంతల పైన
అక్షంతలు
కాశీవాసి.
పుష్పాలు.
పుష్పాంజలిం సమర్పయామి.